అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావాలంటే ఈ ఒక్కటి వెంటనే చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతాయని మరొక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలందరూ కూడా వెంటనే మీరు ఈ ఒకటి చేయండి. మీకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో ఇక మహిళలు ఏం చేయాలి, మనకు ఈ పథకానికి అర్హుల లిస్టులో ఉన్నవారు మనకు ఎలా తెలుసుకోవాలి ఈ డబ్బులు వస్తుందా రాదా అని, అలాగే మనకు ఏం చేస్తే మనకు ఈ డబ్బులు తొందరగా మనకు జమ అవడం జరుగుతుంది, ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు నెల గత నెల రోజుల ముందు అంటే గత ఇరవై రోజుల ముందు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ నాలుగో విడత కింద డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది మహిళలకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇక కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ అయింది, కానీ మరికొంతమందికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి మహిళలందరూ కూడా కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో మహిళలకు ఊరట కలిగించే విధంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి నిధులు విడుదల కావాలి అంటే అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ కావాలి అంటే ఈ ఒక్క పని ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశం అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక ఇప్పటి వరకు ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు ముందుగా మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు అనే నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది చేతిలో పెట్టుకుని మీరు ఫోన్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది వాళ్ళు అడగడం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి అధికారులు. మీరు కనుక ఆధార్ నెంబర్ తెలియజేస్తే మీ యొక్క వివరాలు అంటూ చెప్తారు. అలాగే మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా వారైతే మీకు అక్కడ మనకు చూసి అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీకు అందరికీ కూడా ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీ ఫోన్ తీసుకుని మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు అనే నెంబర్కు డయల్ చేసి మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందా రాదా అనేసి అయితే మీరే తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి మీరు దీన్ని అప్డేట్ అయితే చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి వైఎస్ఆర్ చేయూత విడుదల చేసినా కూడా చాలామందికి జమ కాలేదనమాట. కొంతమందికి అయితే జమ అయింది, ఇక కొంతమందికి అయితే ఆ డబ్బులు అయితే అస్సలు జమ కాలేదు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదని చూస్తే మహిళలకు వైఎస్ఆర్ చేయూతకు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఒక బ్యాంకు ఖాతా ఇచ్చారు, తర్వాత మరొక బ్యాంకు ఖాతా అనేది మీరు తెరిచి ఉంటారు. ఈ నేపథ్యంలో మనకు వైఎస్ఆర్ చేయూతకు ఇచ్చినటువంటి బ్యాంకు ఖాతాలోని డబ్బులు పడతాయని చాలా మహిళలు చాలామంది మహిళలు అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా కూడా మనకు ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయని లేదండి. తర్వాత మీరు ఏదైనా కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తుంటే ఆ యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ అవుతాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మీరు ఇక ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసినా కూడా ముందుగా వారి వివరాలన్నీ కూడా మిమ్మల్ని అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ ఒక్కటి చేస్తేనే డబ్బులు తొందరగా జమ అవుతుందని చెప్పడం జరిగింది. ఎవరైతే ఇంకా మహిళలు మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో బ్యాంక్ ఖాతాకు, వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పటి నుంచి మీకు డబ్బులు అయితే ధనాధనాన్ని మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం మనకు మరికొన్ని కొత్త పథకాలను కూడా తీసుకురాబోతున్నారు. ఇక రేపో మాపో మనకు ఎన్నికల మేనిఫెస్టో కూడా అంటే ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల కాబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో మనకు మహిళలకు సంబంధించి కీలక పథకాలు ఉంటాయని ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసినటువంటి నేపథ్యంలో మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఏ పథకాలు ఉంటాయి మన కోసము, ఎందుకు ఏ ఏ పథకాలు ఎంత డబ్బులు వేస్తారనే వివరాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అంతకంటే ముందుగానే మహిళలకు విడుదల చేసినటువంటి ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈ పథకంతో పాటు మరొక రెండు పథకాలు అయితే విడుదలయ్యాయండి. జగనన్న విద్యా దీవెన డిగ్రీ ఆ పైన చదువుకునే విద్యార్థులకు కాలేజీ ఫీజు రూపంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద జగనన్న విద్యా దీవెన కింద పదివేల రూపాయలు, అలాగే ebc nestam పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయలు ఇలా మనకు విడుదలైతే చేయడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలా కారణాలు, వివిధ కారణాలు అంటే మహిళలకు బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, అలాగే మనకు వారి యొక్క బ్యాంక్ ఖాతా అనేది హోల్డ్లో ఉండిపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరి కోసమే ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగా ఒకటి తొమ్మిది సున్నా రెండు స్పందన హెల్ప్ లైన్ అయితే తీసుకొచ్చింది. మీరు వివరాలు అడగచ్చు, ఎందుకు డబ్బులు పడలేదనేసి అయితే మీరు అక్కడ వివరాలు అయితే కనుక్కోవచ్చు అనమాట. కాబట్టి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఎన్నికల కమిషన్ పర్మిషన్తోనే ఈ డబ్బులను అయితే తిరిగి మరొకసారి డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మీరు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక మహిళలకు తప్పకుండా ఈ డబ్బులు జమ కావాలంటే మీరందరూ కూడా నేను ఇంతకు ముందే చెప్పినట్టు తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా మీరు తప్పకుండా మనకు ఈకేవైసీ కూడా అంటే మీకు ఏదైతే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది మీరు చేసి ఉండాలండి. వాలంటీర్లు అప్పుడైతే మీ ఇళ్ళ వద్దకే వచ్చి ఇక ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయడం జరిగింది. కాబట్టి మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంకు ఖాతాలకు ఉండదో ఆ బ్యాంకు ఖాతాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం లేదండి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు తప్పకుండా ఈ విషయాన్ని మీరు గమనించి మీకు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులు పడేటట్టు చూసుకోండి. డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా డబ్బులు అయితే జమ చేయము అనేసి అయితే చెప్పట్లేదు. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇంకా మీరు ఏదైనా సరే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైనా హోల్డ్లో ఉన్నా కూడా, మీరు ఇనాపరేటివ్లో ఉన్నా కూడా మీరు బ్యాంక్ అధికారులను సంప్రదించి మీరు యాక్టివ్ కనుక చేసుకుంటే ఈ ఖజానా నుంచి, అంటే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి మీ యొక్క ఖజానాలోకి డబ్బులు అయితే వచ్చి పడుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఎవరైనా ఇలా చేసుకోకుండా ఉంటే వెంటనే ఇలా చేసుకుని మీరు ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా షేర్ చేస్తేనే మనకు ఈ వీడియో అనేది షేర్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ విషయాన్ని ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చింది కాబట్టి ఈ విషయం గురించి అయితే మీకు చెప్తూ ఉన్నానండి. మహిళలందరూ కూడా మనకు ఈ ఒక్కటి చేసుకుని రెడీగా పెట్టుకుంటే తప్పకుండా మీకైతే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇవన్నీ కూడా సరిచూసుకుని పెట్టుకోండి. మనకు ఖచ్చితంగా మహిళలకైతే ఎన్నికల్లోపే డబ్బులు వేస్తామని సీఎం జగన్ గారు అయితే చెబుతూ ఉన్నారు. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.